Hi friends, కేంద్రంలో కీలకంగా మారనున్నటువంటి వైయస్ జగన్. మరి రీసెంట్ గా చూసినట్లయితే ఏపీలో జగన్ ఓడిపోవడం జరిగింది. అయితే జగన్ ఏ విధంగా కేంద్రంలో కీలకంగా మారనున్నారో తెలుసుకుందాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మొన్నటి వరకు నూట యాభై ఒకటి స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయింది. నాలుగు పార్లమెంట్ స్థానాల్లోనే వైసీపీ విజయం సాధించగలిగింది. తిరుపతి, రాజంపేట, అరకు, కడప పార్లమెంట్ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. వైసీపీ ఈ స్థాయిలో ఘోరంగా ఓడిపోతుందని చెప్పి ఎవరు ఊహించలేదు. దీంతో ఇతర పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు బీజేపీకి చాలా అవసరం. వైసీపీకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండడం, టీడీపీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ అధినేత జగన్ కలిసి వచ్చేలా కనిపిస్తోంది. వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్ కు వచ్చిన ముప్పేమీ కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పట్లో రాజ్యసభ పదవులు ఖాళీ అయ్యే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలకు నాలుగు స్థానాలు రాజ్యసభలో ఖాళీ అవుతాయి. దీంతో వైసీపీ సభ్యుల మద్దతు కేంద్రాన్ని తప్పనిసరిగా అవసరం అవుతుంది. ఈ లెక్కను చూసుకున్న జగన్ విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే స్పందిస్తారని చెప్పి తెలుస్తోంది. వైసీపీ ఏపీలో ఓడిపోవటం, బీజేపీ టీడీపీ కలిసి ఉండటంతో జగన్ ఇబ్బంది పెడతారని, గతంలో ఉన్న కేసులను మళ్లీ వెలికి తీస్తారని అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర బీజేపీ పెద్దలపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా అందరూ అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి అయితే కనిపించడం లేదు. కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి వచ్చింది కాబట్టి జగన్తో కూడా చాలా అవసరం అని చెప్పి మనకి తెలుస్తోంది. దానివల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి కేంద్రంలో కీలకంగా మారనున్నారని చెప్పి తెలుస్తోంది. Thank you so much friend. Beeram T V అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.